పోనీ ఇది ఏదైనా పాక్షికమైన జాబితానేమో అనుకుందామంటే ఈ జనవరి పదకొండవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేనవ తేదీ వరకు పూర్తి జాబితా ఇచ్చారు, అంటే ఏడాది పొడవునా. ఒక్క మహిళ కూడా ఆధునిక ఆంధ్రప్రదేశ్లో లేదా ఆధునిక తెలుగు రాష్ట్రంలో ఒక మహిళా జయంతి కూడా మనం జరిపే పరిస్థితి లేదా? గుర్రం జాషువా లాంటి నిఖిల లోకం ఎట్లు నిర్ణయించిన తరుగు లేదు నాకు విశ్వనరుడ నేను అని చెప్పిన గుర్రం జాషువా, పోనీండి పుచ్చలపల్లి సుందరయ్యద్దు, మహాకవి శ్రీశ్రీ వద్దు, వదిలేద్దాం, వాళ్ళు ఉన్నాయి ఏదో అనుకోండి. ఎన్టీఆర్ వద్దు, ఎన్టీఆర్ కూడా రాజకీయాలు కాబట్టి ఆయనది జరిపితే ఈయన ఎందుకు జరుపుకో, ఇట్లాంటివి వస్తాయి కాబట్టి. కానీ కందుకూరి వీరేశలింగానికి ఇది గురజాడ అప్పారావుకి ఏమైందండి? తెలుగు జాతి పితామహులుగా వాళ్ళని గౌరవిస్తాం కదా. అలాగే తెలంగాణలో కూడా కొంతమంది ఉన్నారు, రా రాష్ట్రాలు విడిపోయినా కానీ. దీనికి సంబంధించి మరి ఏం సమాధానం చెప్తారో నాకు తెలియదు. ఒకవేళ నాకు నిజంగానే చెప్తున్నాను కదా, మిత్రుడు పంపితే వీటిని నిర్వహించాలని సాధారణ పరిపాలన శాఖ, బీసీ సంక్షేమ శాఖ, యువజన సర్వీసుల శాఖ, దేవాదాయ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ, మైనార్టీ సంక్షేమ శాఖల్ని ఆయా కార్యక్రమాల నిర్వహణకు నోడల్ డిపార్ట్మెంట్లుగా పేర్కొన్నది.